Hi friends, మహాభారతంలో ఎందరో యోధులు వీరులున్నారు. వారు తమ సామర్థ్యాన్ని, శక్తిని కురుక్షేత్ర యుద్ధంలో భీకరంగా పోరాడి చూపించారు. అయితే యుద్ధం చేయకుండానే కీర్తిని పొందిన వారిలో సంజయుడు కూడా ఒకడు. అసలు ఎవరు ఈ సంజయుడు? ఇతనికి ధృతరాష్ట్రుడికి ఏమిటి సంబంధం? సంజయుడికి కురుక్షేత్ర యుద్ధ సమయంలో దివ్య దృష్టిని ఎవరిచ్చారు? ఇలాంటి మరిన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేటింగ్గా ఉంటాయి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సంజయుడు ఎవరు? సంజయుడు అంటే సంస్కృత భాషలో విజయం అని అర్థం. సంజయుడు సూతకుమారుడు. ఇతని తండ్రి అయిన గవల్గల ఒక రథసారథి. సంజయుడు వ్యాస మహాముని వద్ద విద్యాభ్యాసం చేశాడు. అయితే కొన్ని కథల్లో సంజయుడు ధృతరాష్ట్రుడు ఇద్దరూ కలిసి వ్యాస మహర్షి వద్ద శిష్యరికం చేశారని చెప్తారు. పెద్దవాడయ్యాక సంజయుడు కురుక్షేత్ర సామ్రాజ్యానికి రాజైన అంధుడైన ధృతరాష్ట్రుడికి రథసారథిగా అలాగే సలహాదారుడిగా కూడా ఉంటాడు. సంజయుని జననం గురించి వ్యాస మహాముని దగ్గర అతని విద్యాభ్యాసం గురించి, ఇంకా ధృతరాష్ట్రునికి అతను రథసారథిగా నమ్మకమైన సలహాదారుడిగా ఉన్నటువంటి మహాభారత ఇతిహాసంలో ఆది పర్వంలో వివరించారు. ఇలా రథసారథి అంటే కేవలం రథాన్ని మాత్రమే నడిపేవాడు కాదు, ధృతరాష్ట్రునికి సలహాలు ఇస్తూ ఒక అదృశ్య లీడర్గా పనిచేసేవాడని అర్థం. కురుసభలో సంజయుడి ప్రాముఖ్యత. ధృతరాష్ట్రుడు రాజ్యపాలన చేయడంలో సంజయుడు పాత్ర ముఖ్యమైనది. ఎల్లప్పుడూ ధృతరాష్ట్రుడితో ఉంటూ అతనికి అంధత్వం అనే లోపం లేకుండా ధృతరాష్ట్రుడికి రెండు కళ్ళలాగా నడుచుకుంటూ ఉన్నాడు. ఎంతో నమ్మకంగా అతనిని అంటుపెట్టుకొని ఉండి అతనికి నమ్మకమైన సలహాదారుడిగా గుర్తింపు పొందాడు సంజయుడు. సభలోని వారంతా కురుపెద్దల్లో ఒకడిగా గౌరవించేవారు. తర్వాత సంజయుడికి వ్యాస మహాముని ఇచ్చిన గొప్ప వరం. అంధుడైన ధృతరాష్ట్రుడికి సలహాదారుడిగా ఉండడం మినహా సంజయుడు కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధం కూడా చేయలేదు. మరి మహాభారతంలో ఇతనికి ప్రాముఖ్యత ఏంటి అని సందేహం చాలామందికి ఉంటుంది. రథసారథికి జన్మించినా సరే సంజయుడు కృష్ణద్వైపాయన దగ్గర శిష్యరికం చేశాడు. ఈ కృష్ణ ద్వైపాయన అంటే ఎవరో కాదు, మహాభారతాన్ని రచించిన మనందరికీ తెలిసినటువంటి వేదవ్యాసుడు. రాయబారం ముగిసి ఇక యుద్ధం అనివార్యమని తెలిసినప్పుడు ధృతరాష్ట్రుడు ఎంతగానో కుమిలిపోయాడు. ధృతరాష్ట్రుడి ఈ పరిస్థితి తెలుసుకున్న వేదవ్యాసుడు వెంటనే అక్కడికి వచ్చి యుద్ధంలో జరిగే అన్ని సంఘటనలను చూసేలా చూపును ప్రసాదిస్తాను అని చెబుతాడు. కానీ dritharstra వ్యాసుని ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. తాను ఆ భయంకరమైన భీతిగొల్పే హింసను, యుద్ధంలో జరిగే హత్యల్ని చూడలేనని, యుద్ధానికి సంబంధించిన వార్తల్ని వినగలిగితే చాలని వ్యాస మహామునిని వేడుకుంటాడు. అప్పుడు వ్యాస మహాముని ధృతరాష్ట్రుని ఆ పరిస్థితిని అర్థం చేసుకొని సంజయుడికి యుద్ధభూమిలో అక్కడ జరుగుతున్న సంఘటనలను చూసే విధంగా శక్తిని ప్రసాదించి సంజయుని ద్వారా అన్ని విషయాలను తెలుసుకోమని ధృతరాష్ట్రుడికి చెబుతాడు. దానివల్ల సంజయుడు జరుగుతున్న సంఘటనలని అక్కడే ఉండి చూసే విధంగా శక్తిని పొందుతాడు. అలా అక్కడ జరుగుతున్న సంఘటనని చూడడమే కాకుండా అక్కడ జరుగుతున్న సంభాషణ శబ్దాలను కూడా స్పష్టంగా వినగలిగే శక్తిని పొందుతాడు. దీని గురించి మహాభారతంలోని భీష్మ పర్వంలో వివరంగా చెప్పారు. చాలామంది ఋషులకు మునులకు సూక్ష్మ దృష్టి ఉంటుంది. ఈ శక్తి వల్ల వీరు భూత భవిష్యత్ కాలాల్లో జరిగే విషయాలను తెలుసుకునేవారు. అయితే సంజయుడికి ఉన్నది దివ్య దృష్టి. దీనివల్ల ఎంతో దూరంలో జరుగుతున్న సంఘటనలను అక్కడే ఉండి చూస్తున్నట్టు అన్నీ వివరంగా తెలుసుకోవచ్చు. ఒక సాధారణ వ్యక్తి విని భయపడే శబ్దాలను కూడా సంజయుడు చాలా స్పష్టంగా వినగలుగుతాడు. తర్వాత సంజయుడు దివ్య దృష్టి సహాయంతో కురుక్షేత్ర సంగ్రామాన్ని చూసిన ధృతరాష్ట్రునికి సంజయుడే యుద్ధ సమయంలో రెండు కళ్ళు అవుతాడు. hastinapuram లోని రాజసభలో ధృతరాష్ట్రుని పక్కనే కూర్చుని ఉంటూ పక్షపాతం అనేదే లేకుండా జరిగింది జరిగినట్టుగా వినిపిస్తాడు సంజయుడు. అయితే కొన్ని గ్రంథాల్లో సంజయుడు ధృతరాష్ట్రుని పక్కన కూర్చుని యుద్ధ సమయంలో జరిగే సంఘటనని చూపించలేదు అని చెబుతారు. అతను యుద్ధభూమిలో ఉన్న అతనికి ఎటువంటి గాయాలు కాకుండా ఎవ్వరికీ కనబడకుండా వ్యాసమహాముని శక్తి ప్రసాదించాడని, ఆ శక్తి వల్లనే సంజయుడు ప్రతి పది రోజులకు ఒకసారి ధృతరాష్ట్రుడి వద్దకు వచ్చి యుద్ధభూమిలో జరిగిన విషయాలు చెప్పాడని చెప్తారు. కానీ కురుక్షేత్ర యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు మాత్రమే. కాబట్టి ఈ ప్రకారంగా చూస్తే యుద్ధం మొత్తంలో ధృతరాష్ట్రుని కలవడానికి కేవలం ఒకసారి మాత్రమే వస్తాడు సంజయుడు. అయితే ఇది అంత సమంజయంగా అనిపించడం లేదు. యుద్ధానికి సంబంధించిన వివరాలు చెప్పడానికంటే ముందు dritharstra ప్రపంచం గురించి తెలుసుకోవడానికి ఆసక్తిని చూపిస్తాడు. సంజయుడు భరతవంశం గురించి ధృతరాష్ట్రునికి ఎంతో వివరంగా చెబుతాడు. భూమి గురించి, ఇతర గ్రహాల గురించి, భరతఖండంలో ఉన్న వందలాది రాజ్యాలు, వాటిలోని రకరకాల తెగల గురించి, పట్టణాల గురించి ఇంకా చాలా వివరంగా విపులంగా చెబుతాడు. యుద్ధ సమయంలో పాండవుల వైపు, కౌరవుల వైపు గుమిగూడిన అశేష సేనని, ఆ మహాసేనలను నడపడానికి సిద్ధమైన అతిరథుల్ని, కురు పితామహుడైన భీష్మాచార్యుడి భీకర పరాక్రమాన్ని, శ్రీకృష్ణుడు పూరించిన పాంచజన్యం నుండి వచ్చిన భీకర ధ్వనిని, అలాగే శ్రీకృష్ణుడికి అర్జునుడికి జరిగిన సంభాషణను ధృతరాష్ట్రునికి ఎంతో వివరంగా చెబుతాడు సంజయుడు. యుద్ధరంగంలో అర్జునుడు గాండీవాన్ని, బాణాలను విడిచి నిస్సహాయంగా రథంలో కూర్చుండిపోయిన సందర్భంలో బయటకు కనిపిస్తున్న అర్జునుడినే కాకుండా అతని మనసులో ఉన్న బాధలను, ఆందోళనను చూడగలిగినటువంటి విజ్ఞత, నైపుణ్యం సంజయుడి సొంతం.
కురుక్షేత్ర సంగ్రామ సమయంలో సోదరులతో, కుల వృద్ధులతో యుద్ధం చేయలేక నిరాశపడినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి కర్తవ్యాన్ని ఉపదేశించినటువంటి భగవద్గీత సారాంశం అంతా సంజయుడి ద్వారా ధృతరాష్ట్రునికి, ఆ తర్వాత ఎన్నో తరాలకు మనకు కూడా తెలిసింది. మీరు ఒకటి గమనిస్తే భగవద్గీతను వినే ముందుగా సంజయ ఉపవాచ అని విని ఉంటాం. సంజయుడి ద్వారానే భగవద్గీతని తెలుసుకోవడం ద్వారానే ఈ విధంగా చెబుతారు. ఇదే కాకుండా యుద్ధం జరుగుతున్న అన్ని రోజులు సంజయుడు ధృతరాష్ట్రుని పక్కనే ఉండి యుద్ధంలో కౌరవుల వైపు, పాండవుల వైపు యోధులు రచించినటువంటి రకరకాల వ్యూహాలు, తంత్రాలను వివరించి చెబుతాడు. అలాగే యుద్ధంలో ఏ ఏ సందర్భంలో ఎవరెవరు పైచేయి సాధించారో, ఎవరు ఎలా మరణించారు అనే విషయాలను కూడా ధృతరాష్ట్రునికి కళ్ళకు కట్టినట్టుగా వివరిస్తాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనపోయినప్పటికీ అంతకంటే క్లిష్టమైన కార్యాన్ని సంజయుడు నిర్వహిస్తాడు. యుద్ధంలో ఎవరు ఎలా మరణించారో చెప్పడం కంటే ఘోరమైన బాధాకరమైన పని ఇంకోటి ఉండదు. అతి మహారథులైనటువంటి భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, శల్యుడు ఇంకా ఇతర గొప్ప యోధులు ఎలా పాండవుల చేతిలో మరణించారో సంజయుడు ధృతరాష్ట్రునికి వివరంగా చెబుతాడు. అలాగే భీముడి చేతిలో ధృతరాష్ట్రుడి నూరుగురు కుమారులు మరణించడం కూడా ధృతరాష్ట్రునికి వివరించి చెప్తాడు. అదేవిధంగా తన కర్తవ్యాన్ని మరవకుండా వివిధ సందర్భాల్లో కురు సామ్రాజ్యంలోని ముఖ్యులు మరణించినప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుని ఓదార్పు కలిగించే మాటలను చెప్పి అతన్ని ఎంతగానో సమాధానపరుస్తాడు. ధృతరాష్ట్రుడి మీద సంజయుడికి ఎంతో గౌరవం, భక్తి ఉన్నా సరే యుద్ధం జరుగుతున్న సమయంలో భయంకరమైన క్రూరమైన సంఘటనలను ఏమాత్రం దాచకుండా స్పష్టంగా వివరించి చెబుతాడు. కౌరవుల వినాశనం గురించి, పాండవుల చేతిలో వారి మరణం గురించి కొంచెం కూడా మొహమాట పడకుండా ఉన్నది ఉన్నట్టుగా ధృతరాష్ట్రుడికి చెబుతాడు సంజయుడు. సంజయుడు వివరించిన ఈ సంఘటనలను కూడా మనకు మహాభారతంలోని భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వంలో వివరంగా కనిపిస్తాయి. కురుక్షేత్ర యుద్ధం చివర్లో భీమసేనుడి చేతుల్లో దుర్యోధనుడు చంపబడినప్పుడు అశ్వత్థామ భీకరంగా రోదిస్తాడు. ఆ అరుపులు కేకలు విన్న సంజయుడు గుండెలు పగిలేలా ఏడుస్తూ యుద్ధరంగానికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ సాత్యకి సంజయుడిని బందీగా పట్టుకుంటాడు. అయితే వెంటనే అక్కడికి వచ్చిన వ్యాస మహాముని సాత్యకి బారి నుండి సంజయుడిని విడిపిస్తాడు. ఇక్కడ దుర్యోధనుని మరణం సంభవించగానే వ్యాస మహాముని సంజయుడికి ఇచ్చిన అద్భుత శక్తి పోతుంది. దీని గురించి మహాభారతంలోని సాత్విక పర్వంలో వివరించారు. మహాభారతంలో సంజయుడి పాత్ర గురించి తెలిపే ముఖ్య సంఘటనలు ఒక్క కురుక్షేత్ర సంగ్రామంలోనే కాకుండా మహాభారత ఇతిహాసం అంతా చదివితే చాలా సందర్భాల్లో సంజయుడు పోషించిన పాత్ర గురించి మనకు స్పష్టంగా తెలుస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఏమిటంటే, సభాపర్వం ప్రకారం ధర్మరాజు రాజసూయ యాగం చేసిన సమయంలో కురువంశం తరపున సంజయుడు అతిథులందరికీ స్వాగతం పలికి అతిథి మర్యాదలు చేస్తాడు. ఇంకా మాయాజూదంలో ఓడిపోయిన పాండవులని అరణ్యవాసానికి పంపినప్పుడు సంజయుడు ఏమాత్రం సంకోచించకుండా ఇంత ఘోరం జరగనిచ్చిన ధృతరాష్ట్రుని తీవ్రంగా మందలిస్తాడు. ఇదే విషయంలో విదురునికి ధృతరాష్ట్రునికి పెద్ద వాదన జరుగుతుంది. ఆ కోపంలో రాజ్యం నుండి వెళ్ళిపోవని dritharstra అంటాడు. కానీ తన తప్పు తెలుసుకొని క్షమాపణను కోరి తిరిగి రాజ్యానికి తీసుకురమ్మని సంజయుడిని కోరుకుంటాడు. అలా సంజయుడు విదురుణ్ణి సముదాయించి రాజ్యానికి తీసుకువస్తాడు. దీని గురించి వనపర్వంలో చూడవచ్చు. ఇక కురుక్షేత్ర సంగ్రామం మొదలవ్వడానికి ముందు కౌరవుల తరపున పాండవుల దగ్గరికి చర్చలు జరపడానికి ధర్మరాజు దగ్గరికి వెళ్ళిన రాయబారిగా సంజయుడు వెళ్తాడు. ధర్మరాజు వద్దకు వెళ్ళి ఇంద్రప్రస్థాన్ని తిరిగి ఇవ్వకూడదు అనే కౌరవుల నిర్ణయాన్ని మర్యాదపూర్వకంగా చెప్పగలిగిన శక్తి కేవలం సంజయునికి మాత్రమే ఉందని dritharstra ఇంకా ఇతర కులవృద్ధులు వివరిస్తాడు. ఇక్కడ మనకి సంజయుడి బుద్ధి కుశలత, నైపుణ్యం తెలుస్తాయి. అతనికి ఉన్న పెద్దరికం, అతని మీద కులవృద్ధులకు ఉన్న నమ్మకం ఏపాటిదో కూడా మనకి తెలుస్తుంది. సంజయుడు చేసిన ఈ రాయబారం గురించి ఉద్యోగ పర్వంలో వివరంగా ఉంటుంది. అంతేకాకుండా పాండవులతో యుద్ధం మంచిది కాదని కౌరవుల్ని మందలించి కౌరవుల్ని దుర్యోధనుని ఎంతగానో వాదిస్తాడు. దుర్యోధనుని అదుపులో పెట్టమని ధృతరాష్ట్రునికి చెబుతాడు. ఇంకా రాయబారానికి వెళ్ళి వచ్చిన సంజయుడు అక్కడ పాండవుల వైపు ఉన్న అశ్వదళం గురించి, రథబలాల గురించి కూడా వివరించి చెబుతాడు. ఇంకా శ్రీకృష్ణుని గొప్పతనం గురించి వివరిస్తూ పాండవుల వైపు శ్రీకృష్ణుడు ఒక్కడు చాలని, ఈ ఒక్క కారణంతో కౌరవుల ఓటమి తథ్యమని ధృతరాష్ట్రునికి చాలా వివరంగా చెబుతాడు. ఈ సంఘటనలు మనకు మహాభారత ఇతిహాసంలోని ఉద్యోగ పర్వంలో కనిపిస్తాయి. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత రాజ్యాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యతను ధర్మరాజు సంజయుడికి అప్పగిస్తాడు. సంజయుని బుద్ధి కుశలత, అతని రాజకీయ పరిజ్ఞానం మీద ధర్మరాజుకి కురువంశానికి ఉన్న నమ్మకం ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. ఇక దీని గురించి మహాభారతంలోని శాంతి పర్వంలో వివరంగా చెబుతారు. ఇక సంజయుడి ముగింపు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత కూడా సంజయుడు ధృతరాష్ట్రుని విడవలేదు. dritharstra తన భార్య గాంధారి ఇంకా పాండవుల తల్లి అయిన కుంతీదేవి అడవిలోకి వెళ్ళినప్పుడు సంజయుడు కూడా వారితో వెళ్తాడు. అలా అడవిలోకి చేరుకున్న తర్వాత సంజయుడు రెండు రోజులు పూర్తిగా ఉపవాసంలో ఉంటాడు. అక్కడ సంజయుడే ధృతరాష్ట్రునికి అన్ని రకాలుగా సహాయం చేస్తాడు. ధృతరాష్ట్రుడితో ఉంటూ అడవిలో నడవలేని పరిస్థితుల్లో అతని చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా నడిపిస్తాడు. వీళ్ళంతా అడవిలో నడుస్తూ వెళ్ళగా ఒక్కసారిగా అడవిలో చెలరేగిన కారుచిచ్చు వీరి చుట్టూ చేరుతుంది. వెంటనే అక్కడి నుండి పారిపోయి తప్పించుకోమని dritharstra సంజయుడికి చెబుతాడు. తామంతా దేశాన్ని ఇంకా ఇంటిని విడిచిపెట్టామని, ధర్మం ప్రకారం ఆ మంటల్లో పడి చనిపోవడంలో తప్పు లేదని, అందుకే అతన్ని ప్రాణాలు కాపాడుకోమని dritharstra అంటాడు.
Dritharstra బలవంతం చేయడం వల్ల సంజయుడు ఆ మంటల నుండి తప్పించుకుంటాడు. ఇలా dritharstra, గాంధారి, కుంతీదేవి ఆ మంటల్లో మరణిస్తారు. ఇలా ఎంతో బాధతో గంగానది పరివాహానికి చేరుకుని అక్కడ ఉన్న సాధువులకి ఈ సంఘటన గురించి చెప్పి అక్కడి నుండి హిమాలయాలకు వెళ్ళిపోతాడు. అయితే మహాభారతానికి సంబంధించిన కొన్ని కథల్లో సంజయుడు హిమాలయాలకు వెళ్ళలేదని, మిగతా వారితో పాటు ఆ మంటల్లోనే చనిపోయాడని చెబుతారు. అంతటితో మహాభారత ఇతిహాసంలోని సంజయుడి పాత్ర ముగుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.